Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty-four November twenty-third. Today current affairs headlines. The first one గమనిస్తే అమెరికా అటార్నీ జనరల్గా ఎవరు వచ్చారు? ఓకే, అమెరికా అటార్నీ జనరల్గా ఎవరు వచ్చారు అనేది వార్తల్లోకి వచ్చింది. మరి అదే భారతదేశానికి అటార్నీ జనరల్ అయితే ఎవరంటే R Venkataramani. Are Venkataramani are Venkataramani. లేటెస్ట్గా మన ఇండియాకి పదిహేనవ కాగ్ పదిహేనవ కాగ్ ఎవరు వచ్చారమ్మా అంటే ఫిఫ్టీన్ కాగ్ అంటే కొండ్రు సంజయ్ మూర్తి వచ్చారు. కొండ్రు సంజయ్ మూర్తి గారు రావడం జరిగింది. సంజయ్ మూర్తి. మరి అమెరికా అటార్నీ జనరల్గా ఎవరు వచ్చారో మాట్లాడతాం. Next twenty twenty five I P L schedule అంటే ఇండియన్ ప్రీమియర్ లీగ్ గురించి మాట్లాడదాం. Next P S L V C fifty nine rocket ప్రయోగం, పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ గురించి మాట్లాడతాం. నెక్స్ట్ బిస్మిల్లా ఖాన్ పురస్కారం అందుకున్న రెడ్డి లక్ష్మి. బిస్మిల్లా ఖాన్ సెహనాయ్ విద్వాంసుడు పేరు మీదకి అవార్డు ఇస్తున్నారు టూ థౌజండ్ ఫైవ్ సిక్స్, అది మీకు తెలియాలి. నెక్స్ట్ దోహాలో ప్రపంచ తెలుగు సాహిత్య సదస్సు, సాహిత్య సదస్సు లేదా సాహితీ సదస్సు అనొచ్చు. అంటే దోహా అంటే ఖతార్ క్యాపిటల్. నెక్స్ట్ వన్ ఢిల్లీకి ఆప్ ఆరు గ్యారంటీ పథకాలు అని తీసుకొచ్చింది. ఆప్ అంటే ఆమ్ ఆద్మీ పార్టీ గురించి వార్తల్లోకి వచ్చింది. ఇవి మనకున్న headlines. The first current affairs గమనిస్తే America attorney general A G attorney జనరల్గా ఒక ఉమెన్ వచ్చారు. మరి అమెరికా ప్రెసిడెంట్గా ఫార్టీ సెవెన్ ప్రెసిడెంట్గా డొనాల్డ్ ట్రంప్ గారు డొనాల్డ్ ట్రంప్ గారు రావడం జరిగింది. ఈ ట్రంప్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున అమెరికాకి ఫార్టీ సెవెన్ ప్రెసిడెంట్గా రాబోతున్నారు. అంటే ఆ రోజున ప్రమాణ స్వీకారం చేస్తారు. ఓకేనా. ఇప్పుడు మంత్రివర్గాన్ని నియమిస్తున్న రక్షణ శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, విదేశాంగ శాఖ మంత్రి, నెక్స్ట్ అటార్నీ జనరల్ ఇలాంటి పదవులన్నీ వార్తలు ఉన్నాయి. ఈసారి అమెరికాకు సంబంధించి గ్యారెంటీగా పోటీ పరీక్షలో ఒక మార్కు వచ్చే అవకాశం ఉంది, వందకి వంద శాతం నాన్న. మరి అమెరికా అటార్నీ జనరల్గా ఎవరు వచ్చంటే పాము బోండి, పాము బోండి.
ఈమె. నెక్స్ట్ అమెరికా అంతర్గత దర్యాప్తు సంస్థ ఎఫ్డి అని పిలుస్తారు ఇక్కడ. డిప్యూటీ డైరెక్టర్గా ఎవరు వచ్చారంటే కాస్ పటేల్, కాస్ పటేల్. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఐదవ తారీఖున అంటే అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగాయి. దీంట్లో ట్రంప్ విజయం సాధించాడు. మరి ఓటమి పాలైంది ఎవరు అంటే మనకు తెలుస్తున్నాను అంటే కమలా హ్యారీస్, కమలా హ్యారీస్ గారు. అంటే కమలా హ్యారీస్ గారు గతంలో అమెరికా వైస్ ప్రెసిడెంట్ పనిచేశారు. ట్రంప్ కమలా హ్యారీస్ మధ్య రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఐదవ తారీఖున అమెరికా ఎలక్షన్ పోటీలు జరిగాయి. దీంట్లో విజయం సాధించింది మనకి ట్రంప్ గారు. ఈ సమయంలో మంత్రివర్గాన్ని కొన్ని పదవులు నియమించారు. మీకు గతంలో లాస్ట్ వీడియోలో కూడా డిస్కషన్ చేసాం, మళ్ళీ ఒకసారి చెప్తున్నా గుర్తుపెట్టుకోవాలి. దాంట్లో అమెరికా విద్యాశాఖ మంత్రిగా లేటెస్ట్గా వచ్చింది మా లిండా మెక్ మొహాన్, లిండా మెక్ మొహాన్. అంటే ఇవన్నీ మీకు రోజు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, ఒక దగ్గర ఫాలో అవుతే మనకు చాలా చాలా ప్లస్ అవుతుంది. మరి అమెరికా వాణిజ్య శాఖ మంత్రిగా Lutnick, Lutnick. Next one White House సెక్రటరీగా, వైట్ హౌస్ సెక్రటరీగా వచ్చిన ఒక ఉమెన్ ఎవరినైనా Karoline Leavitt, Karoline Leavitt. Next America ఆరోగ్య శాఖ మంత్రిగా ఎవరు నియమించారు ట్రంప్ అంటే రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్. గమనించాలి, Robert F Kennedy junior America ఆరోగ్య శాఖ మంత్రి. నెక్స్ట్ వన్ వైట్ హౌస్ చీఫ్గా the most most important చెప్ప అమెరికా దేశ చరిత్రలో వైట్ హౌస్ చీఫ్గా ఒక ఉమెన్ నియమించడం ఇదే తొలిసారి. మరి ఎవరంటే సూజీ వైల్స్, సూజీ వైల్స్. మరి అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్క్ రూబియే, మార్క్ రూబియే. జాతీయ సరిహద్దు విభాగ అధిపతి మా టామ్ హోమన్, టామ్ హోమన్. డోజ్ సంయుక్త సారథులుగా టూ మెంబర్స్ నియమించారు ట్రంప్ గారు. దాంట్లో first one Elon Musk, second one Vivek Ramaswamy, భారత సంతతి వ్యక్తి, చాలా చాలా ఇంపార్టెంట్ అన్న గుర్తుపెట్టుకో. లేటెస్ట్గా America attorney general Pam Bondi, Pam Bondi. మరి అమెరికా విద్యాశాఖ మంత్రిగా లిండా మెక్ మహాన్, వాణిజ్య శాఖ మంత్రిగా లుట్నిక్, వైట్ హౌస్ సెక్రటరీగా కరోలైన్ లివిట్, ఆరోగ్య శాఖ మంత్రిగా Robert F Kennedy junior, White House చీఫ్గా వచ్చింది సూజీ వైల్స్, సూజీ వైల్స్. మరి విదేశాంగ మంత్రిగా మార్క్ రూబియో, జాతీయ సరిహద్దు విభాగ అధిపతి టామ్ హోమన్, టామ్ హోమన్, డోజ్ సంయుక్త సారథి ఎలాన్ మస్క్, వివేక్ రామ్ చౌదరి. చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది సార్ మనకి. ఓకే, నెక్స్ట్ current affairs గమనిస్తే twenty twenty five I P L schedule అంటే క్రికెట్కి సంబంధించిన అంటే ఇండియన్ ప్రీమియర్ లీగ్ అని పిలుస్తారు. ఫస్ట్ ఐపీఎల్ టూ థౌజండ్ ఎయిట్లో మనకు ప్రారంభమైందమ్మా. రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ స్టార్ట్ అయ్యిందనేది మనకు తెలుసు. ఫాదర్ ఆఫ్ ఐపీఎల్ ఎవరు అంటాడమ్మా లలిత్ మోడీ, లలిత్ మోడీ అని గుర్తుపెట్టుకోవాలి.
ఓకేనా? మరి ఈసారి గమనిస్తే ఎయిటీన్ ఐపీఎల్కి సంబంధించి ఎయిటీన్ ఐపీఎల్కి సంబంధించి షెడ్యూల్ రిలీజ్ చేశారమ్మా. షెడ్యూల్ రిలీజ్ చేశారు అంటే బీసీసీఐ వారు బీసీసీఐ వారు ప్రకటన చేశారు. Board of Control for Cricket India Board of Control for Cricket India వారు రిలీజ్ చేశారు. మరి ఎప్పుడు నాన్న షెడ్యూల్ ఎయిటీన్ ఐపీఎల్ గురించి అంటే మార్చి పద్నాలుగు నుండి మే ఇరవై ఐదు వరకు, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సీజన్లో అదే తరహా షెడ్యూల్ సేమ్, అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా సేమ్ షెడ్యూల్ వస్తుందంట. మరి మనకి లాస్ట్ టైం జరిగిన ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన ఐపీఎల్, ఈ ఇయర్లో జరిగిన ఐపీఎల్ అంటే సెవెంటీన్ ఐపీఎల్. మరి సెవెంటీన్ ఐపీఎల్లో seventeen I P L twenty twenty four March ఇరవై రెండు నుండి మే ఇరవై ఆరు వరకు జరిగింది. Board of Control for Cricket India సమక్షంలో జరుగుతుంది. మరి సెవెంటీన్ ఐపీఎల్లో విన్నర్ కేకేఆర్ అంటే కోల్కతా నైట్ రైడర్స్. మరి విన్నర్గా మీకు తెలుసమ్మా, winner Hyderabad Sunriser, Hyderabad Sunriser. ఇటీవల కాలంలో జరిగిన టీ ట్వంటీ ఉమెన్స్ కప్ గురించి చాలా చాలా ఇంపార్టెంట్. అది ఏ దేశంలో జరిగింది? యూఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కంట్రీలో జరిగింది. విజేత ఎవరు? న్యూజిలాండ్. రన్నరప్ ఎవరైనా? సౌత్ ఆఫ్రికా. గుర్తుపెట్టుకోవాలి. లేటెస్ట్గా జరిగిన ఒలింపిక్స్, పారా ఒలింపిక్స్ ఇవన్నీ మీకు చాలా చాలా ప్లస్ అవుతాయి. నెక్స్ట్ current affairs అమ్మా, P S L V C fifty nine rocket వార్తలో ఉంది. Polar satellite launch vehicle rocket అంటే భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకి సంబంధించి మరి ఈ రాకెట్ ఇప్పటి వరకు పిఎస్ఎల్వి ద్వారా ఎన్ని ప్రయోగాలు జరిగాయి అంటాడు. ఇది P S L V C fifty nine rocket ప్రయోగము ఎప్పుడైనా ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో జరగవలసి ఉంది, ఇంకా జరగలేదు. ఏ దేశానికి సంబంధించి? మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగో తారీఖున శ్రీహరికోటలో, ఆంధ్రప్రదేశ్లో శ్రీహరికోటలో ప్రశ్న గుర్తుపెట్టుకో. శ్రీహరికోట ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది? నెల్లూరు అనకూడదు, గతంలో నెల్లూరు ఉండేదన, ప్రస్తుతం తిరుపతి జిల్లాను గుర్తుపెట్టుకోవాలి. Tirupati Tirupati. P S L V C fifty nine. మరి పిఎస్ఎల్వి ద్వారా చివరి ప్రయోగం ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖున P S L V P S L V C fifty eight rocket ప్రయోగం జరిగింది. దీని ద్వారా ఎక్స్పోసాట్ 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 అనే ఉపగ్రహాన్ని పంపించారు. అంటే ఒక శాటిలైట్. దీని యొక్క వెయిట్ అమ్మ ఫోర్ సిక్స్టీ నైన్ కేజెస్. చివరిగా P S L V C fifty eight rocket ద్వారా పంపించిన ఉపగ్రహం పేరు గుర్తుపెట్టుకోవాలి, ఎక్స్పోసాట్.
ఎక్స్పోసాట్ యొక్క వెయిట్ ఏమో ఫోర్ సిక్స్టీ నైన్ కేజెస్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈసారి and P S L V C fifty nine rocket ప్రయోగం ద్వారా రాకెట్ ద్వారా మరి ఏ దేశానికి చెందిన ఉపగ్రహాలు పంపిస్తున్నారు, దేనిపైన అధ్యయనం చేస్తాయి గుర్తుపెట్టుకోవాలి. మరి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ప్రోబా త్రీ ఉపగ్రహాలను కక్షలోకి పంపిస్తున్నారు, అంటే అంతరిక్ష రంగంలో పంపిస్తున్నారు. మరి దీంట్లో రెండు ఉపగ్రహాలతో సూర్యుడి కరోనాను సూర్యుడి కరోనాను అధ్యయనం చేయడమే దీని లక్ష్యము. అంటే ఈ ప్రోబా త్రీ యొక్క ముఖ్య ఉద్దేశం రెండు ఉపగ్రహాలు మొత్తం కలిపి సూర్యుడు కరోనాను అధ్యయనం చేయడమే దీని యొక్క లక్ష్యము. అంటే మనం పంపిస్తున్న మన రాకెట్ ద్వారా. మరి కరోనా గ్రాఫ్ స్పేస్ క్రాఫ్ట్ మూడు వందల నలభై కిలోలు ఉంటుంది. అండ్ వకాల్డర్ స్పేస్ క్రాఫ్ట్ రెండు వందల కిలోలు గల రెండు పేలోడ్లు ఉన్నాయి దీంట్లో. ఓకేనా. మరి ఇటీవల కాలంలో రూమీ వన్ రాకెట్ ద్వారా, రూమీ వన్ రాకెట్ అంటే ఇండియా ఫస్ట్ హైబ్రిడ్ రాకెట్ లేదా India first hybrid reusable rocket అని పిలవాలి. రూమీ వన్ రాకెట్ ద్వారా ఇస్రో వారు, భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ వారు దాదాపుగా యాభై మూడు ఉపగ్రహాలు పంపించారు. ఫిఫ్టీ త్రీ శాటిలైట్స్, యాభై మూడు ఉపగ్రహాలు పంపించారు. ఓకే, రూమీ వన్ రాకెట్ ద్వారా. అలాగే మనకి జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ రాకెట్ గుర్తుకుండాలి. జిఎస్ఎల్వి అంటే geo synchronous satellite launch vehicle. G S L V F fourteen rocket ద్వారా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున February seventeen INSAT three D S INSAT three D S అనే ఒక ఉపగ్రహాన్ని పంపించాం. కానీ ఇన్సాట్ త్రీ డిఎస్ అంటే ఇలా సబ్జెక్ట్ని లింక్ చేస్తూ ఉండాలి మనం. P S L V C fifty nine rocket ప్రయోగం twenty twenty four December fourth అని గుర్తుపెట్టుకోవాలి. దీని ద్వారా పంపిస్తున్న ఉపగ్రహం పేరు గుర్తుపెట్టుకోవాలి, ఏ దేశానికి చెందినవి. ఓకేనా. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే బిస్మిల్లా ఖాన్ పురస్కారం అందుకున్న రెడ్డి లక్ష్మి. బిస్మిల్లా ఖాన్ బిస్మిల్లా ఖాన్ అన్న సెహనాయ్ విద్వాంసుడు, సెహనాయ్ విద్వాంసుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, సెహనాయ్ విద్వాంసుడు. మరి ఈయన పేరు మీదుగా బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈసారి twenty twenty two twenty twenty త్రీకి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అవార్డులు ఇవ్వడం జరిగింది. మరి మొత్తం ఎనభై రెండు మందికి ఇవ్వడం జరిగింది. ఈ అవార్డును ఫార్టీ ఇయర్స్ లోపున్న యువ శాస్త్రవేత్తలకు లేదా యువ రచయితలకు, సంగీత నాటక అకాడమీలో బాగా కృషి చేసిన వ్యక్తులకు ఇస్తారు. మరి దీంట్లో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఆరుగురు కళాకారులకు ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు దక్కాయి. ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు దక్కాయంట. మరి twenty twenty two twenty twenty three సంవత్సరానికి గాను ఎనభై రెండు మంది యువ కళాకారులకు డాక్టర్ అంబేద్కర్ అంతర్జాతీయ కేంద్రంలో ఇవ్వడం జరిగింది. అంటే కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఇచ్చారు. డాక్టర్ అంబేద్కర్ అంతర్జాతీయ కేంద్రం ఢిల్లీలో ఉందని గుర్తుపెట్టుకోవాలి.
మరి ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు గురించి, ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్కి ఒక అవార్డు కూడా వచ్చింది, భారతరత్న అవార్డు వచ్చింది. ఏ ఇయర్లో అంటే టూ థౌజండ్ వన్లో భారతరత్న అవార్డు వచ్చింది మీన్కి. మరి ఈ అవార్డు ఎవరు ప్రదానం చేస్తారంటే సంగీత నాటక అకాడమీ వారు ప్రదానం చేస్తారు. ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ సెహనాయ్ విద్వాంసులను గుర్తుపెట్టుకోవాలి. ఈ అవార్డు తొలిసారిగా రెండు వేల ఆరు నుంచి ఇస్తున్నారు. ఈ అవార్డు యొక్క ప్రైజ్ మనీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, ఇరవై ఐదు లక్షలు. మరి ప్రస్తుతం కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్, గజేంద్ర సింగ్ అని గుర్తుపెట్టుకోవాలి. బిస్మిల్లా ఖాన్ పురస్కారం అందుకున్న రెడ్డి లక్ష్మి. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమందికి ఇచ్చారు? ఆరుగురు. ఓవరాల్గా ఇండియా వైజ్గా twenty twenty two twenty twenty త్రీలో ఎంతమందికి ఇచ్చారంటే ఎయిటీ టూ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ దోహాలో ప్రపంచ తెలుగు సాహిత్య సదస్సు. దోహా అంటే ఖతార్ క్యాపిటల్, ఖతార్ రాజధాని దోహాను గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రపంచ తెలుగు సాహితీ సదస్సుకు ఖతార్ రాజధాని దోహా ఆతిథ్యం. మరి వంగూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో తొమ్మిదవ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సు సాహిత్య సదస్సు ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్ ఇరవై రెండున ప్రారంభమైంది. అంటే నిన్నటి రోజున ప్రారంభమైంది. ఎక్కడ అంటే ఖతార్ క్యాపిటల్ దోహా. మరి దీన్ని ప్రారంభించింది, ఈ సమిట్ని ప్రారంభించింది మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఈ సదస్సును ప్రారంభించారు. ఇంకొక పాయింట్, వెంకయ్య నాయుడికి మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో పద్మ విభూషణ్ అవార్డు వచ్చిందన్న, పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో నూట ముప్పై రెండు మందికి పద్మ అవార్డు ప్రకటించారు కదా. దీంట్లో five members Padma Vibhushan, seventeen Padma Bhushan, one one zero Padmashri. ఈ పద్మ విభూషణ్ ఫైవ్ మెంబర్స్లో వెంకయ్య నాయుడు కూడా ఉన్నారు, గుర్తుపెట్టుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన అండ్ తెలుగు భాషా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు అంటే కడప జిల్లాలో ఒక ప్రాంతం నాన్న కల్లమెల్ల అనే ప్రాంతంలో, ఓకే కల్లమెల్ల అనే ప్రాంతంలో. మరి ఈ తెలుగు భాష దినోత్సవానికి ముఖ్య అతిథిగా అటెండ్ అయిన వ్యక్తి కూడా వెంకయ్య నాయుడు అని గుర్తుపెట్టుకోవాలి. దాన్ని ప్రారంభించిన వ్యక్తి కూడా వెంకయ్య నాయుడు. ఇలా లింక్ చేసుకోవాలి సబ్జెక్ట్ని. నెక్స్ట్ వన్, ఢిల్లీకి ఆప్ ఆరు గ్యారంటీ పథకాలు. ఆప్ అంటే ఆమ్ ఆద్మీ పార్టీ వారు. అంటే అవినీతి ఆరోపణల భాగంగా ఆయన పదవికి రాజీనామా చేసిన సీఎం, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. మరలా నెక్స్ట్ ఢిల్లీలో ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో ఇప్పుడు ఆరు గ్యారంటీ పథకాలను తీసుకొస్తున్నారు అమల్లోకి. మరి ప్రజెంట్ ఢిల్లీ సీఎంగా ఒక ఉమెన్ పనిచేస్తున్నారన్న అతీసి మార్లెనా సింగ్, అతీసి మార్లెనా సింగ్.
అతిశీ మార్లెనా సింగ్ గారు పనిచేస్తున్నారు. ఈమె కూడా ఆప్ పార్టీకి చెందినవారు, ఆమ్ ఆద్మీ పార్టీ. మరి ఇప్పుడు మనకి అరవింద్ కేజ్రీవాల్ గారు తీసుకొచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు గుర్తుపెట్టుకోవాలి దేశ రాజధాని ఢిల్లీలో. మరి ఫస్ట్ వన్ దీంట్లో చూస్తే ఉచిత విద్యుత్, ఉచిత నీరంట, ఉచిత చదువు అంటే పది వరకు, అది గవర్నమెంట్ స్కూల్కి సంబంధించి, ఉచిత వైద్యము, ఉచిత బస్సు, ఉచిత బస్సు ప్రయాణం అండ్ మహిళలకు ప్రతీ నెల వెయ్యి రూపాయలు. దీంట్లోనే వృద్ధులకు ఉచిత తీర్థయాత్రలు అంట. ఉచిత విద్యుత్, ఉచిత నీరు, ఉచిత చదువు, ఉచిత వైద్యము, ఉచిత బస్సు ప్రయాణం అండ్ మహిళలకు ప్రతి నెల వెయ్యి రూపాయలు, వృద్ధులకు ఉచిత తీర్థయాత్రలు. ఈ ఆరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. లేటెస్ట్గా ఢిల్లీ యొక్క పొల్యూషన్, కాలుష్యం అనేది చాలా విపరీతంగా ఉందమ్మా. A Q I air quality index five hundred plus ఉంది. గాలి తీవ్రత, వాయు నాని గాలి యొక్క తీవ్రత ఎఫెక్ట్ ఉంది, దానివల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని చెప్పడం జరుగుతుంది. దానిపైన కేంద్రం సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వడం జరిగిందని ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ గమనిస్తే ఒక బ్రాండ్ అంబాసిడర్ రావడం జరిగింది. Suntech energy Suntech energy Trujon solar ప్రచారకర్త, సన్టెక్ ఎనర్జీ ట్రోజన్ సోలార్ ప్రచారకర్తగా ఎవరు వచ్చారంటే మా సినీ నటుడు మహేష్ బాబు రావడం జరిగింది. సోలార్ ఎనర్జీ సెక్టర్లోని సన్టెక్ ఎనర్జీ బ్రాండ్ ట్రూజన్ సోలార్కు మహేష్ బాబు బ్రాండ్ అంబాసిడర్. ఇటీవల కాలంలో వార్తలను ప్రచారకర్తలు, ఐకాన్స్, బ్రాండ్ అంబాసిడర్స్ గుర్తుపెట్టుకోవాలి. Last time eighteen Lok Sabha election జరిగినప్పుడు అంటే కేంద్ర ఎన్నికల సంఘం ప్రచారకర్తలు చాలామంది నియమించి సచిన్ టెండూల్కర్, రాజ్ కుమార్ రావు, అందులో మెజారిటీ పర్సన్ మనకి శీతలదేవి, శీతలదేవి శీతలదేవిని కేంద్ర ఎన్నికల ప్రచారకర్తగా నియమించారు. ఈమె para athletics, the most most important. లేటెస్ట్గా జార్ఖండ్లో ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో, జార్ఖండ్లో ఎలక్షన్ జరిగినప్పుడు జార్ఖండ్ ఎలక్షన్ ప్రచారకర్తగా మనకి ఎంఎస్ ధోని నియమించారు, ఎంఎస్ ధోని. అలాగే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రచారకర్తగా మనకి ఎవరు పనిచేస్తున్నారంటే ఎంఎస్ ధోని అనేది గుర్తుపెట్టుకోవాలి. బీఓబి బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రచారకర్తగా లేటెస్ట్గా సచిన్ టెండూల్కర్ రావడం జరిగింది, మీకు తెలుస్తున్నాను. అలాగే హమ్దర్ హానే, హమ్దర్ హానే అంటే తేనెకి ప్రచారకర్తగా ఒక సినీ నటి రావడం జరిగింది, అతిథి రావు, అతిథి రావు. అలాగే వాడరేవులు, వాడరేవులు షిప్పింగ్, షిప్పింగ్ జల రవాణాకి బ్రాండ్ అంబాసిడర్గా ప్రచారకర్తగా ఒక సెలబ్రిటీ, ఒక స్పోర్ట్స్ పర్సన్ రావడం జరిగింది. The most most important Manu Bhaker, Manu Bhaker Manu Bhaker మీకు చాలా ఐడియా ఉంటుందన్న, ఈమె షూటింగ్ ప్లేయర్ మను భాకర్. లేటెస్ట్గా థర్టీ థర్డ్ ఒలింపిక్స్లో మనకి థర్టీ థర్డ్ ఒలింపిక్స్లో ఒక పథకం సాధించింది, అంటే కాంస్య పథకం.
అంటే సింగిల్ పరంగా ఒక పతకం సాధించింది, డబుల్స్లో అయితే ఒక పతకం, మొత్తం రెండు పతకాలు సాధించింది మను బాకర్. ఏ స్టేట్ అంటే హర్యానా. ఈమెను వాడరేవులు షిప్పింగ్ వాయు రవాణాకి బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. ఓకేనా. అలాగే కాయం చూర్ణం, కాయం చూర్ణం అనే కాయం చూర్ణం అనే ఒక ఆయుర్వేద కంపెనీకి ఒక బాలీవుడ్ యాక్టర్ వచ్చాడు, కిక్కు సరడా, కిక్కు సరడా. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అలా యునిసెఫ్ ఇండియా ప్రచారకర్తగా కూడా ఒక ఉమెన్ వచ్చారనేది మీకు తెలుసు, గుర్తుపెట్టుకోవాలి. గతంలో మేము ఒకసారి డిస్కషన్ చేస్తాం. నెక్స్ట్ వన్ భూనీర్ పోర్టల్. భూనీర్ పోర్టల్ భూగర్భ జలాలను రక్షించడం కోసం ప్రస్తుతం పర్యావరణ రహితంగా దేశాలు మారడానికి COP summit, COP twenty nine summit మనకి అజర్బైజాన్ రాజధాని బాకులో జరిగింది. కాప్ ఎయిట్ సమ్మిట్ టూ థౌజండ్ టూలో ఇండియాలో కూడా జరిగింది. ఈ కాఫ్ అనే సమ్మిట్లో నూట తొంభై ఏడు ఉన్నాయి. కాఫ్ అనే సమ్మిట్ యుఎన్ఎఫ్ త్రిబుల్ సి వారు కండక్ట్ చేస్తారన్న United Nation Framework Convention climate change వారు నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి కండక్ట్ చేస్తున్నారు. అలా దాంట్లో భాగంగా మన ఇండియా భూనీర్ పోర్టల్, భూనీర్ పోర్టల్ దేశంలో భూగర్భ జల నిర్వహణకు నిర్వహణకు మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది భూనీర్ పోర్టల్, భూనీర్ పోర్టల్ ప్రారంభించింది. మరి India water week twenty twenty ఫోర్లో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఈ పోర్టల్ని ప్రారంభించారు. ఇటీవల కాలంలో ప్రారంభించిన భూనీర్ పోర్టల్ దేనికి సంబంధించింది? భూగర్భ జలాలు కోసం, అంతే సరిపోద్ది. దేశవ్యాప్తంగా భూగర్భ జలాల వినియోగంలో పారదర్శకత, సామర్థ్యం, స్థిరత్వము పెంచడం ఈ పోర్టల్ ముఖ్య ఉద్దేశము. దేశవ్యాప్తంగా భూగర్భ జలాల వినియోగంలో పారదర్శకత, సామర్థ్యం, స్థిరత్వం పెంచడమే ఈ పోర్టల్ ముఖ్య ఉద్దేశము. ఎవరు ప్రారంభించారు? కేంద్ర జలశక్తి మంత్రి C R Patil. Next current affairs గమనిస్తే మహాకుంభ్ గ్రామం, మహాకుంభ్ గ్రామం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న గ్రామాలు గుర్తుపెట్టుకోవాలి. మహాకుంభ్ గ్రామం అనేది ఎందుకు వార్తల్లోకి వచ్చింది? మనకి రెండు వేల ఇరవై ఐదు మరి రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళ ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది కదా, ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి. దాంట్లో భాగంగా ఇప్పుడు మహాకుంభ్ గ్రామం అనేది వార్తలకు వచ్చింది. గమనిస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరిగే మహాకుంభమేళ దీంట్లో భాగంగా దీన్ని ఏర్పాటు చేస్తారు. మరి ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజులో గుడారాలతో మహాకుంభ్ గ్రామం ఏర్పాటు చేశారు. మహాకుంభ్ గ్రామం దీన్ని తాత్కాలికంగా ఏర్పాటు చేస్తారు ఆర్టిఫిషియల్ భాగంలో. దీన్ని ఏమంటారంటే టెంట్ సిటీ, టెంట్ సిటీ.
మహాకుంభ గ్రామం ఏర్పాటు చేస్తున్నట్లు భారతీయ రైల్వే ఆహార విహార సంస్థ వెల్లడించింది. ఒక వ్యక్తి ఒక రాత్రి బస చేయడానికి ఆరు వేల నుంచి రుసుము మొదలు, అంటే ఆరు వేలు పైన ఉంటుందని అర్థం దీన్ని. ఇటీవల కాలంలో మహాకుంభ గ్రామం ఎక్కడ వార్తల్లోకి వచ్చింది? ఇది ఒక తాత్కాలికంగా ఏర్పాటు చేయనున్నారు అంటే ఉత్తరప్రదేశ్. లేటెస్ట్గా మన ఇండియాలో కొన్ని గ్రామాలు వార్తలు ఉన్నాయి. మీకు రాజస్థాన్లో దేవ్మాలి చెప్ప, దేవ్మాలి వార్తలో ఉన్న గ్రామాలు ప్రాంతాలు ఇంపార్టెంట్. దేవ్మాలి రాజస్థాన్, దేవ్మాలి రాజస్థాన్ ఇండియా బెస్ట్ టూరిస్ట్ విలేజ్గా వార్తల్లోకి వచ్చింది, పర్యాటక గ్రామంగా వార్తల్లోకి వచ్చిందని మనం మాట్లాడుకున్నాం. ఓకేనా? అలాగే మాతాపూర్ గుజరాత్లో, మాతాపూర్ లేదా మాదాపూర్ గుజరాత్లో ఉంది. మరి India richest village, India richest విలేజ్గా వార్తల్లో ఉంది. అలాగే పాలి, ఇది రాజస్థాన్ ఉంది. ఈ ప్రపంచంలోనే తొలిసారిగా ఓం ఆకారములో దేవాలయం నిర్మిస్తున్నారు. ఎక్కడంటే పాలి రాజస్థాన్ అనేది గుర్తుపెట్టుకోవాలి నాన్న. అలాగే అహోబిలం వార్తలో ఉంది. అహోబిలము ఇది ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా నంద్యాల మధ్యలో ఉంటుందని అహోబిలము. దేనికోసం అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆంధ్రప్రదేశ్ నుంచి పర్యాటక గ్రామంగా, ఉత్తమ పర్యాటక గ్రామంగా ఎంపికయింది. నెక్స్ట్ current affairs సుస్థిర వాణిజ్య సూచి ఇండెక్స్. సుస్థిర వాణిజ్య అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి సంబంధించి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మనకి ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో seventeen goals, S D G sustainable development goals మొత్తం సెవెంటీన్. అందువలన యుఎన్ఓ రెండు వేల పదిహేడు సంవత్సరాన్ని ఏ విధంగా ప్రకటించింది? ఇంటర్నేషనల్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇయర్గా ప్రకటించింది. అంతర్జాతీయ సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సంవత్సరంగా ప్రకటించింది. ఈ లక్ష్యాలు మొత్తం సాధించడానికి భారతదేశం రెండు వేల ముప్పై నాటికి టార్గెట్గా పెట్టుకుంది. సుస్థిర వాణిజ్య ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక్కసారి గమనిస్తే మరి తాజా సస్టైనబుల్ ట్రేడ్ ఇండెక్స్, దీన్నే ఎస్టిఐ అని పిలుస్తారు. సస్టైనబుల్ ట్రేడ్ ఇండెక్స్ లో ట్వంటీ ఫోర్ స్కోరుతో ప్రపంచవ్యాప్తంగా భారత్ ఇరవై మూడవ స్థానంలో ఉంది. అన్ని దేశాలు కలిపితే భారత్ ఇరవై మూడవ స్థానంలో ఉందమ్మా. అండ్ సుస్థిర వాణిజ్య index twenty twenty four, sustainable trade index S T I twenty twenty ఫోర్ని Heinrich foundation Heinrich foundation మరియు ఐఎండీలు సంయుక్తంగా రూపొందించారు. ఐఎండి అంటే ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్. మరి ఈ సూచీలో ముఖ్యమైన అంశాలు ఒక్కసారి చూద్దాం. మరి ఆర్థిక మరియు సామాజిక పురోగతి, నెక్స్ట్ పర్యావరణ సుస్థిరత వంటి మూడు అంశాలు ఆధారంగా ఈ సూచి రూపొందించబడింది. ఆర్థిక మరియు సామాజిక పురోగతి, పర్యావరణ సుస్థిర, ఇది మొత్తం అవసరం లేదు. కంటెంట్ ఎప్పుడు కూడా మొత్తం గుర్తుపెట్టుకుంటే వాడు పోటీ పరీక్షలో ప్రశ్న ఎలా అడిగినా గుర్తుపెట్టుకుంటాం. మనం ఏం చేస్తాం, జస్ట్ హెడ్లైన్స్ గుర్తుపెట్టుకుంటాం. సరే, హెడ్లైన్స్ గుర్తుపెట్టుకోవచ్చు కొన్ని ఎగ్జామ్స్లో, కానీ డెప్త్ ఎగ్జామ్స్లో కంటెంట్ మొత్తం మనకు కావాలి నాన్న.
మరి ముప్పై ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో వాణిజ్య విధానాల సుస్థిరతను అంచనా వేస్తుంది. ముప్పై ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో వాణిజ్య విధానాల సుస్థిరతను అంచనా వేస్తుంది. మరి ఈ సూచీలో టాప్ పర్ఫార్మెన్స్ చూపించిన దేశాలు New Zealand first one, second United Kingdom, third one Australia, fourth one Singapore, fifth one Japan అన్న. మరి భారతదేశం గణనీయమైన ఆర్థిక వృద్ధిని సాధించిన సామాజిక పురోగతి మరియు పర్యావరణ సుస్థిరతలో సవాళ్ళను ఎదుర్కోవడంలో ఇరవై మూడో స్థానంలో ఉంది. సుస్థిర వాణిజ్యంలో అయితే ఇరవై మూడో స్థానం ఉంది. పర్యావరణం సుస్థిరతలో అయితే మాత్రం ఇరవై మూడో స్థానము, అక్కడ ఇరవై అంటే మొత్తం ఓవరాల్గా ఇరవై మూడో స్థానం, అక్కడ ఇక్కడ ఇరవై మూడో స్థానం అనేది గుర్తుపెట్టుకోవాలి నాన్న. లేటెస్ట్గా మనకి వాతావరణ మార్పుల ఆచరణ సూచి వచ్చింది. వాతావరణ మార్పుల ఆచరణ సూచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇండెక్స్. దీంట్లో అంటే టాప్ త్రీ పొజిషన్స్ ఖాళీగా ఉంచారు. టాప్ ఫోర్లో రెండు దేశాలు ఉన్నాయని మాట్లాడుకున్నాం. మీకు నిన్నటి రోజు చెప్పా కరెంట్ అఫైర్స్లో. అంటే టాప్ ఫోర్లో నెదర్లాండ్, డెన్మార్క్ దేశాలు ఉన్నాయో, నెదర్లాండ్, డెన్మార్క్. మరి ఇండియా ర్యాంక్ ఎంత ఉందన్న టెన్త్ ప్లేస్లో ఉందని మనం మాట్లాడుకున్నాం. ఒకసారి చెక్ చేసుకోండి, మీకు చాలా చాలా ప్లస్ అవుతుంది పోటీ పరీక్షల్లో. భూమికి కటకట అని ఒక టైటిల్ రావడం జరిగింది. దీంట్లో గమనిస్తే ఒకసారి ప్రపంచంలో అత్యధిక జనాభాకు ఇండియానే ఆలవాలం. మరి ఈ క్రమంలో తలసరి భూ లభ్యత మన దగ్గర చాలా తక్కువగా ఉంది. మరి జీ ట్వంటీ దేశాలు అన్నిటిలోకి మనదే అతి స్వల్పం. ఆయా దేశాల్లో తలసరి భూ లభ్యత జీ ట్వంటీ దేశాల మా group of twenty countries, group of twenty countries గురించి మీరు చూసుకోవాలి. గ్రూప్ ఆఫ్ ట్వంటీ కంట్రీస్లో మనం చాలా తక్కువ ప్లేస్లో ఉన్నాం. లేటెస్ట్గా నైన్టీన్ జీ ట్వంటీ సమ్మిట్ మనకి బ్రెజిల్ దేశంలో జరిగింది. బ్రెజిల్ దేశంలో నవంబర్ ఎయిటీన్, నవంబర్ నైన్టీన్లో సమయంలో జరిగింది. ఒక్కసారి ఇక్కడ చూస్తే ఆస్ట్రేలియా, కెనడా, రష్యా, అమెరికా, దక్షిణాఫ్రికా అంటే టాప్ ఫైవ్లో ఉన్న చూద్దాం. Australia, Canada, Russia, next America, దక్షిణాఫ్రికా ఇవి టాప్ ఫైవ్లో ఉన్నాయి. దేంట్లో అంటే తలసరి భూ లభ్యతలు, తలసరి భూ లభ్యతలు మరి ఇండియా టెన్త్ ప్లేస్లో ఉంది. మరి ఇండియా యొక్క స్కోర్ చూసుకుంటే zero point zero zero two. ఈ నివేదిక ఇచ్చిన ఎవరంటే climate change and energy transition నివేదిక. Climate climate change change and energy transition వారు నివేదిక ఇచ్చారు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. జీ ట్వంటీ దేశాలు group of twenty countries America, Britain, Canada, Japan, France, Germany, Italy, Brazil, Russia, India, China, South Africa, Argentina, Australia, South Korea, Saudi Arabia, Mexico, Turkey, Indonesia, A U, A U. ఏయులో ఎన్ని దేశాలు ఉంటాయని అంటాడు? ఆఫ్రికన్ యూనియన్లో ఫిఫ్టీ ఫైవ్ కంట్రీస్, యూరోపియన్ యూనియన్లో ట్వంటీ సెవెన్ కంట్రీస్ అని మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.